తోగుట మండలం తోగుట గ్రామానికి చెందిన గౌడ చంద్రయ్య గీతా కార్మికుడు. మల్లన్న సాగర్ అందులో ఈత చెట్లు పోవడం వల్ల బతుకుదెరువు కోసం ఎల్లారెడ్డిపేటకు చెందిన భూమి కౌలుకు 3 ఎకరాలు చేస్తున్నాడు. చంద్రగౌడ్ కౌలు రైతులు చావో రేవో అంటూ ఆవేదన వ్యక్తం చేసిన కౌలు రైతు చంద్రగౌడ్.
ఏటయ్యేది ఎవరికి అర్థమైతలేదు.
మీరు ఏం చేస్తారే?
మేము గౌడ్స్ వ్యవసాయం చేస్తాం, గౌడ్స్ ఇల్లు తీసుకుంటాం. మా వనం అంతా చాలా మంది మేము ఇప్పుడు ఇది కట్టుకుని చేస్తున్నా.
కౌలు ఎన్ని ఎకరాలు?
ఇదంతా ఇప్పుడు 3 ఎకరాల కౌలు పట్టుకున్నా.
ఏది?
వీడికించి అక్కడ ఫినిషింగ్ ఉన్నంత పట్టుకున్నా.
ఫినిషింగ్.
ఫినిషింగ్ వరకు, ఈ ఫినిషింగ్ నుంచి
ఇప్పుడు కౌలు రైతులకు గుడక.
కౌలు రైతులకు ఇస్తారని మరి కౌలు రైతులు మళ్ళీ క్యాన్సిల్ చేసిరని అంటున్నారు. అయితే నేను ఇప్పుడు మా తోట యాక్చువల్గా తోట అయితే ఎల్లారెడ్డిపేటకు వచ్చి ఇప్పుడు పట్టుకున్నా.
అది పద్ధతా?
ఇక్కడ మాకు ఈదులు లేనందువల్ల ఇలా కౌలు పట్టుకొని చేస్తున్నా. ఈదులు మొత్తం పోయినాయి మల్లన్న సాగర్లో. మళ్ళీ ఒకటి మాకు చెట్లు పెట్టుకోవడానికి కట్టలకు పెట్టిన చెట్లు కూడా గొల్లలు ఉన్న కానీ మేపుకుంటారు. మాకు ఏం ఆదెరువు లేదు. ఈ ఆదెరువు లేనందుకు ఇదని ఇంత వ్యవసాయం చేసుకుందాం, ఎట్లన్నా మరి 10 రూపాయలు పొట్టగా బతుకుదామని చెప్పి ఆలోచించుకుంటా.
ఏం పేరే?
చంద్రగౌడ్.
చంద్రగౌడ్. మీది వృత్తి?
గీత గీత
గీత. ప్రజెంట్ అయితే అది లేక
అది లేనందువల్ల ఇప్పుడు ఇది వ్యవసాయం చేస్తున్నా. ఇప్పటికి నేను నాకు బుద్ధి తెలిసిన నుంచి నేను ఒక 15 సంవత్సరాలు దాటిపోయింది ఇదులు కాబట్టి, కానీ ఎన్నడూ మేము ఊరుకోలే. మల్లన్న సాగర్ ఈదులు పోగా మొత్తం పోయినాయి, నాశనమైన మొత్తం ఏం లేదు. అందరం ఇచ్చి అన్నట్టు అయిన తొగుట మండలం వల్ల ఊరు మా ఊరంతా అద్మానం ఏది లేదు. వేరే ఊర్లకేమో కొన్ని ఈదులు ఉన్నాయి, కొన్ని బతాను, కానీ మా ఊరికి మొత్తం పోయింది. బంజేరుపల్లి ఊరు మొత్తం శివారు మొత్తం అక్కడ దాకా ఉండే, గుంటూరు శర్మ అంటే ఆడ దాకా ఉండే. మాకు ఒక 7,000 ఈదులే ఉండే, అన్నీ పోయినాయి. జాగాలు ఈదులు అన్నీ పోయినాయి.
ప్రజెంట్
ప్రజెంట్ అంటే ఇప్పుడు ఇది కౌలు చేస్తున్నా ఎల్లారెడ్డిపేటలో.
ఎట్లా కౌలు ఎట్లనే?
కౌలు 20,000, సంవత్సరానికి 20,000.
20,000. ఎంత మిగులుతుంది?
ఇక మిగులుడు అనేది మనం ఫస్ట్ టైం చేసుడు, మిగులుతుందా తగులుతుందా అది భగవంతుని కనుక. ఇప్పుడు బోరు నాడు పోస్తా అని చెప్పి పట్టుకున్నా. ఆ బోరు ఒక 2-3 రోజులు కంటిన్యూ పెట్టినా, పెట్టే వరకు తగ్గింది. తగ్గే వరకు ఇప్పుడు నాటేస్తూనే ఆగిన, నాటేస్తా అనుకున్నానే సప్లై ఊపుకున్నా. ఎందుకంటే ఇప్పుడు ఆయన వాన పడకపోయింది అనుకో, ఈ 2 దోయలైనా ఖచ్చితంగా వేసుకోవచ్చు అని ఆలోచనతో.
అంతకుముందు ఏదైనా ప్రయోజనం ఉండేనా?
ఏం లేదు, ఏ ప్రయోజనం లేదు, ఏం లేదు. ఒక ఈదులు గీసుకున్నాడు తప్ప నాకు ఏ ప్రయోజనం లేదు, ఏ వ్యవసాయం చేయలేదు. నేను ఇదివరకు ఫస్ట్ టైం దిగినందుకు కొన్నట్టు వర్షాలు లేవు, బోరు చక్క లేదు, ఇదే ఉన్నది. బోరు ఉన్న వర్షాలు బరాబర్ ఉన్నటువంటి పాటికి నాట్లే అయిపోతుండే.
ఓకే.
నాలుగు ఓకే, నాలుగు కూడా.